అంబా రాజశ్యామలాంబా, అంబా రాజశ్యామలాంబా, నీ దీవెనలో నిత్యము ఉండెదను, నీ దర్శనము అనుక్షణము చేసెదను. నా అంతరంగమున శాంతి సాగరము వర్ధిల్లజేయుము. అంబా రాజశ్యామలాంబా, అంబా రాజశ్యామలాంబా.
చూసినారా? ఆదిశంకర, ఆదిశంకర, అన్నమయ్య, మంజునాథ, మీకు ఏవైతే ఇప్పుడు మొన్న వచ్చిన ఓం నమో వెంకటేశాయ, ఇటువంటి గొప్ప గొప్ప భక్తి రసాత్మక చిత్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి యొక్క కథ మనకు అందించింది ఎవరు అంటే శ్రీ జేకే భారవి గారు, వీరే అన్నట్టు. అట్లనే ఆదిశంకర సినిమా దర్శకులు కూడా వీరే, రామదాసు, ఇవన్నీ వీరు అందించిన కథ. అలాగే ఆదిశంకరకు కథ దర్శకులు వీరే. అటువంటి ఒక ఆధ్యాత్మిక అంటే సినిమాల ప్రభావము జనాల మీద బాగుంటుంది. అంటే కొన్ని సినిమాలు వచ్చిన తర్వాత నేను వినడం, అన్నమయ్య సినిమా వచ్చిన తర్వాత తిరుపతికి జనాలు పెరిగారు, రామదాసు సినిమా వచ్చిన తర్వాత భద్రాచలంకి పెరిగారు. ఈ రకంగా అప్పట్లో షిరిడి సాయి మహాత్మ్య సినిమా వచ్చిన తర్వాత సాయిబాబా భక్తులు అంటే షిరిడికి వెళ్ళడం ఎక్కువైంది. ఒక సినిమా ప్రభావము మాస్గా జనాల మీద ముద్ర వేసేంత కెపాసిటీ ఉంటుంది. ఆదిశంకరాచార్య వైభవం చాలామందికి తెలియదు. ఆ సినిమా తర్వాత ఎంతోమందికి తెలిసిన ఆదిశంకరాచార్యుడు అనే ఒక మహితాత్ముడు ఉండే అనేది. ఇదంతా ఒక సినిమా ప్రభావము.
ఆధ్యాత్మిక సినిమాలు తీయడం అనేది కూడా నా దృష్టిలో ఒక గొప్ప భగవత్ సేవ, దాన్ని మించిన సేవ లేదు. ఎందుకంటే మాస్గా బోధ జరిగిపోతుంది ఒకటేసారి. అటువంటి గొప్ప ఒక ఆధ్యాత్మిక సినీ కళా సేవ చేస్తున్న భారవి గారు ఇక్కడికి రావడం నాకు కూడా ఆనందంగా ఉంది. రాజశ్యామల అమ్మవారి యొక్క కృప వారిపైన ఎప్పుడూ ఉంటుంది, ఉండాలి. ఎందుకంటే అమ్మవారు సంగీత యోగిని అని ఇందాక వేరే చెప్తున్నారు కాబట్టి, సంగీత యోగిని అంటే కంప్లీట్ కళలకు యోగిని కాబట్టి సినీ రంగంలో ఉన్నటువంటి వీరి మన గోపాల్ రెడ్డి గారి గురించి ఇక చెప్పాల్సిన పని లేదు, నాతో పాటు ఇంటర్వ్యూ చేశారు, ఇక పరిచయమే మీ అందరికి. కాబట్టి దళారి సినిమా ఆల్రెడీ రిలీజ్ కూడా అయింది, త్వరలో కొన్ని కొన్ని సినిమాలకు కూడా వెళ్తూ ఉన్నారు. కాబట్టి వీరు సినీ దర్శకులు గోపాల్ రెడ్డి గారు ఇద్దరు ఇక్కడికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. వారిని ఇప్పుడు అమ్మవారి యొక్క ప్రసాదంతో మనము సత్కరి
సినిమా తీయాలని సంకల్పం కలిగిన తర్వాత నేను, రాఘవేంద్రరావు గారు, కీరవాణి గారు భద్రాచలం వెళ్ళాం దర్శనం చేసుకోవడానికి. అక్కడి నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో మీరు ఇదిగిదిగో నారాముడు ఈడనే కొలువు ఉండినాడు పాటవన్నీ చూసుంటారు కదా, అక్కడికి వెళ్ళాం. ఆ ఏరియా పేరు
అది నా సీతమ్మ నార వేసుకుంది కదా, నార వేసుకుందాం వేసుకుంది కదా.
సీతమ్మ నారచీరలు ఆరేసుకుందామని మీకు పాటలు పెట్టాం కదా, అక్కడికి వెళ్ళాం.
ఉమ్, ఆ ప్లేస్.
అక్కడికి వెళ్తే అక్కడ ఒక షాప్ ఉండింది మేము వెళ్ళినప్పుడు, ఒకే షాపు. దాంట్లోనే కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, పాన్ పరాకులు, సిగరెట్లు, బీడీలు అన్ని దాంట్లోనే అమ్ముతున్నారు. రామదాసు సినిమా రిలీజ్ అయింది. ఓకే, రిలీజ్ అయిన తర్వాత ఆ ఏరియాలో ఆరు వందల షాపులు వచ్చాయి, ఒక కాంప్లెక్స్ వచ్చింది. రామదాస్ తీయడానికి ముందు భద్రాచలంకి వెళ్ళే యాత్రికులు వైకుంఠ ఏకాదశికి, శ్రీరామనవమికి ఎక్కువ మంది వెళ్తారు. ఎక్కువ మంది అంటే నలభై వేల మంది హయ్యెస్ట్, అంతకు మించి భద్రాచలంలో పట్టరు, చిన్న ఊరు కదా. నలభై వేల మంది అంటే కిటకిటలాడిపోతుంది. రామదాస్ రిలీజ్ అయిన తర్వాత నెక్స్ట్ శ్రీరామనవమికి మాకు ఆహ్వానం ఉంటే మేము వెళ్ళాము. ఒక లక్ష డెబ్బై ఐదు వేల మంది వచ్చారు. అంటే అంతకుముందు భద్రాచలంలో గుడిలో పదివేల లడ్లు శ్రీరామనవమి రోజు అమ్ముడుపోవడం ఎక్కువ, చాలా ఎక్కువ. పదివేల లడ్లు అంటే పెద్ద నెంబర్. ఇప్పుడు ప్రతిరోజు పాతిక వేల లడ్లు అమ్ముడుపోతున్నాయి ప్రతిరోజు. ఇది భద్రాచలంలో ఈవో గారు, ఆ స్వామివారు, ప్రధాన అర్చకులు మేము వెళ్ళినప్పుడు స్వామివారికి ఆరతిస్తూ ఆయన తాదాత్మ్యత చెంది ఆయన కళ్ళలో నీళ్లు వచ్చేసి, రామా నీ ఉన్నతికి కారకుడు వచ్చాడు అలా చెప్పి, అంటే మనం కాదు కానీ మనం కాదు కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత రాగానే ఫస్ట్ అమ్మ మీద దృష్టి తర్వాత అక్కడ పడింది, నీలో నిన్ను తెలియుటకు.
ఇక అది అల్టిమేట్, అల్టిమేట్ అది తెలిసి అయిపోయింది. ఆత్మ సాక్షాత్కార అనుభూతి కొరకు అది అది కలిగితే ఇంకేం కావాలి? ప్రతి ప్రాణం ఆత్మస్థానం చేరుట కొరకు, ఆత్మకు ఒక స్థానం ఉంటుంది, అక్కడికి పోయి చేరాలి. ఈ దేహంలో ఉండడం దాని నిత్య నివాసం కాదు, దేహంలో వచ్చి ఉంటుంది కానీ దాని నివాస స్థానం వేరే ఉంటుంది. స్థిర ప్రాణ స్థితి ఉండటం కొరకు అంటే ఎసెన్స్ ఆఫ్ ఆత్మయోగ శాస్త్రం, ఆత్మశాస్త్రం యొక్క ఎసెన్స్ని పిండి అక్కడ ఒక ఐదారు వాక్యాల్లో పెట్టారు స్వామీజీ. అప్పుడే వెంటనే గోపాల్ రెడ్డి గారు మా ప్రియమిత్రులు ఆయనతో అన్న అద్భుతమైన ప్రదేశానికి తీసుకొచ్చారు. రాజశ్యామల విగ్రహం చూడగానే ఒక్కసారి అట్లా అట్లా పులగాంకురాలు వచ్చేసాయి. రాజశ్యామల అమ్మవారితో నాకు చిన్న అనుబంధం ఉంది. విశాఖపట్నంలో స్వామివారు ఉన్నారు కదా, వారిది రాజశ్యామల క్షేత్రమే.
అవును, శారదా.
ఆయన అక్కడికి శారదాపీఠం, అక్కడికి వెళ్తే కూడా విశేషంగా ఆశీర్వాదం దొరుకుతుంది. శృంగేరికి వెళ్తే దొరుకుతుంది, తిరుపతికి వెళ్తే, ఏ దేశంలో ఏ గుడికి వెళ్ళినా కూడా మీ అందరి ఆదరాభిమానాల వల్ల, అంటే మీరు సినిమా చూడడం ద్వారా ఒక పేరు వచ్చి ఈరోజు ప్రపంచంలో తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు అయితే చాలు జేకే భారవి గురించి తెలియకుండా ఉండదు. అది పెద్దల అనుగ్రహం, స్వామి ఆచార్యుల కృపా కటాక్ష వీక్షణాల వల్ల దొరికినట్టుగా భావిస్తూ గురు పౌర్ణమికే మేము ఇక్కడికి రావాలి, చాలా ప్లాన్ చేసాం రావడానికి, కానీ కుదరలేదు. ఫ్లైట్ మిస్ కావడము, విపరీతమైన వర్షాలు కావడము, అనేక కారణాల వల్ల మిస్ కా మిస్ అయిపోయాము. నేను గురువుగారిని చూడగానే ఒకే మాట అన్నాను, అప్పుడు మీరు గురు పౌర్ణమికి నన్ను కటాక్షించలేదు, శుక్రవారం అమ్మ రోజు కదా, శుక్రవారం, అందుకని అమ్మ ఈరోజు పిలిపించుకునేలా గురువుగారు చేశారు. మనం అందరం అప్పుడప్పుడు కలుస్తూనే ఉంటాం. మీకు అందరికీ ధన్యవాదాలు. అందరు తల్లులు మీరందరూ దీవించాలి.
నా పేరు గోపాల్ రెడ్డి. ఈ పీఠంకి వచ్చిన తర్వాత చాలా వైబ్రేషన్స్ అయినాయి. గురువు గారి యొక్క వారి ఆరాలో వారి నీడకు రాగానే సర్వం మర్చిపోతాం. అది మీరు ఆల్రెడీ అనుభూతి చెందుంటారు, నేను కూడా అనుభూతి చెందిన. మేము సినిమాలో మేము అంత క్రియేటివ్గా చెప్తాం, అది పెద్దగా అయితే కాబట్టి షార్ట్కట్లో చెప్పిన. గురువుగారి ఆశీర్వచనాలు ఉన్నంతసేపు మేము ఏదైనా సాధిస్తాం, ఎంత దూరమైనా పోతాం, ఎక్కడున్నా ప్రతిరోజు ప్రతినిత్యం ఏదో ఒక వీడియో ద్వారా ఏదో ఒక ఆశీర్వచనం ద్వారా వారి యొక్క మాటలు వారి యొక్క హారతులు ఏదైనా ప్రతిరోజు నిత్యం చూస్తూనే ఉన్నాం. ఖచ్చితంగా గురువుగారి సేవలో గురువుగారితోటి మనందరం కలిసి సినిమా ప్రపంచంలో కూడా, ఆధ్యాత్మిక ప్రపంచం ఓన్లీ మనుషులలో కాదు, సినిమా అనే మాధ్యమం ఈ ప్రపంచాన్ని మార్చే ఏకైక మాధ్యమం సినిమాని బలంగా నమ్మినోళ్ళం మేము. ఇలా చూడండి, ప్రతి మహిళ టీవీ ముందు కూర్చుని ఏదో ఒక సీరియల్ తోటి సగం మంది అటు ఇటు అవుతూ ఉంటే సినిమా అనే మాధ్యమం ద్వారా ఒక మంచి చేయాలి, సమాజానికి ఒక భక్తిని ఇవ్వాలని చెప్పేసి మా గురువు గారు జేకే భారవి గారు ఎలా అయితే పూనుకొని మంచి సినిమాలు ఈ సమాజానికి ఇచ్చిండో, అలా మా పెద్ద గురువు గారు, మా అసలైన గురువు గారు వారి వారి ఆధీనంలో కూడా నేను సినిమాలు చేసే రోజు మన ముందుకు వస్తుంది. దానికోసం వెయ్యి కనులతో కాదు కోటి కనులతో నిరీక్షిస్తుంటా, ఎదురు చూస్తుంటా, ఎప్పుడు మీ మనిషిగానే ఉంటా నేను. దీనికోసం అందరూ తొందరపడతారు, ఏంటంటే అయ్యో అవ్వట్లేదు, ఎప్పుడు కావాలన్నా వారు ఆజ్ఞిస్తారు, వారి ఆజ్ఞ కోసం ఎదురు చూస్తూనే ఉంటా. ఎప్పుడు కానీ నేను నా మనసులో వారు ఒక సూచన ఇస్తారు, ఆ సూచన కోసం ఎదురు చూస్తా తప్ప ఏమైంది గురువు గారు అని మనం ప్రశ్నించడానికి ఏం లేదు. ఎందుకంటే అమ్మ వారికి ఇవ్వాలి, అది ప్రజలలో పోవాలి, ఆ రోజు నన్ను సెలెక్ట్ చేసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ సెలెక్ట్ చేసుకున్నారు, ఇంకా ముందు కూడా పోతారన్న బాగా ప్రగాఢ విశ్వాసంతో మీ భక్తునిగా, గురువు గారి శిష్యునిగా ఎప్పుడు మీ ముందటే ఉంటా గోపాలయ్య.
కంటే మంజునాథ కంటే ఓం నమో వెంకటేశాయ కంటే వీటన్నిటికీ కలిపి ఎన్ని వ్యూస్ వ్యూస్ వచ్చాయో అంతకన్నా ఎక్కువ వ్యూస్ ఆదిశంకరకు వచ్చాయి. యంగ్స్టర్స్కి బాగా నచ్చింది,
అద్వైతము అద్భుతంగా పండింది.
పండింది.
నీ చరణాలను చేరగనే నా ఉనికిని మరచితిని, నీ చల్లని చూపులలో నే సేద తీరితిని. నీ చరణాలను చేరగనే నా ఉనికిని మరచితిని, నీ చల్లని చూపులలో నే సేద తీరితిని. నా ఆనందానికి మూలము నీవే రాజశ్యామలా, నా రాజయోగపు మార్గము నీవే రాజశ్యామలా. నీదరి చేరగ మామది అందు నిశ్చల భక్తిని విరజిల్లే అంబా రాజశ్యామలాంబా, అంబా రాజశ్యామలాంబా.
ఓం అని నాదము చేయగనే నా మనసును దాటి తిని అనంత తేజములో నే లీనమయ్యి తిని. ఓం అని నాదము చేయగనే నా మనసును దాటి తిని అనంత తేజములో నే లీనమయ్యి తిని. నా ఆత్మయోగముకు తల్లివి నీవే రాజశ్యామలా, నా భోగ భాగ్యముల నిలయము నీవే రాజశ్యామలా. నిను ధ్యానించగ మాయదయందున సాక్షాత్కారము వెలుగుతూ ఉండును అంబా రాజశ్యామలాంబా.